సింహాద్రి అప్పన్న ఆలయంలో గోడ కూలి అంతమంది భక్తులు చనిపోయిన దీని మీద ప్రభుత్వం నియమించినటువంటి ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీ, ఒక ఐఏఎస్ నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ప్రాథమిక నివేదిక ప్రధానికి సారీ ప్రభుత్వానికి సమర్పించబోతూ ఉన్నారు. సో అందులో అన్ని లోపాలే, అన్ని బట్టబయలే, నిర్లక్ష్యం, పూర్తిగా నిర్లక్ష్యం, వీళ్ళ లెక్కలేనితనం, ఏమంటారు ఆ గోడ కట్టి వీళ్ళంతవరకు ఎక్కువ దోచేసుకుందామని చెప్పి వీళ్ళ విధానాలు, భక్తుల సౌలభ్యం గురించి ఏమాత్రం ఆలోచించని ఈ విషయాలన్నీ కూడా బయటపడిపోయాయి. అంటే ఎవరి మీద చర్యలకు సిఫారసు చేస్తున్నారు అంటే కమిటీ ఖచ్చితంగా అధికారులనే, కొందరు అధికారుల మీద తీవ్రమైన చర్యలకైతే కమిటీ సిఫారసు చేయబోతుంది అని వార్తలు వస్తూ ఉన్నాయి. సో మనకి మొత్తం సినారియోలో మనకు అర్థమవుతున్నది ఏంటి? కంప్లీట్గా కర్త కర్మ క్రియలుగా అధికారులే బలి కాబోతూ ఉన్నారు, అధికారులే బలి కాబోతూ ఉన్నారు. ఎక్కడైనా కనుక ఒక రాజకీయ నాయకుడి మీద చర్య తీసుకునే పరిస్థితి ఉందా? పోనీ ఒక మంత్రి మీద, ఒక ప్రజాప్రతినిధి మీద? వీడు మనలో మన మాట మీరు చెప్పండి. సింహాద్రి అప్పన్న చందనోత్సవం అంటే వేల లక్షల మంది భక్తులు వస్తారని తెలిసి ఎవరు మినిస్టర్లు సమీక్ష చేయలేదా? చేశారా? ఆ మంత్రులు అండ్ సీనియర్ అధికారుల దృష్టికి ఎవరి దృష్టికి రాకుండానే ఇలా గోడ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారా? అసలు నిర్ణయం తీసుకున్నది ఎవరు? ఎక్కడైనా ఒక బాత్రూంలో బల్బు మార్చాలన్నా కనుక ఎవడో ఒకడు ప్రజాప్రతినిధి అనవని ప్రమేయం లేకుండా మార్చగలుగుతారు అధికారులు ఎవరైనా? ఇప్పుడు వీళ్ళ వెనక ఎవడో ఒకడు పెద్ద మనిషి లేకుండా ఈ గోడ కట్టారా? టెండర్ లేకుండా, ప్రొసీజర్ లేకుండా, నిబంధనలు లేకుండా మీరు చెప్పండి, కట్టింటారా? బలి అవుతుంది ఎవరు అవుతున్నారు? అధికారులు బలి అవుతున్నారు. సేఫ్ సైడ్ ఎవరున్నారు? చెప్పినవాడు సేఫ్ సైడ్ ఉంటాడు. సో దీన్ని బట్టి అధికారులు కూడా అర్థం కావాలి, అరే బాబు ప్రతిసారి మనం నిబంధనలు ఉల్లంఘించి ఎవరి దగ్గర వంగి వంగి ఎవని ఎవని ప్రాపకం కోసం కనుక ఎంపర్లాడితే ఇప్పుడు అధికారులను శిక్షించాలండి, తప్పేం లేదు. మరి ఎవడు కట్టమన్నాడు ఇదంతా? ఎవడు కట్టమన్నాడు రెండు రోజులు తాత్కాలికంగా పిల్లర్ లేకుండా? ఎవడు కట్టమన్నాడు? కాంట్రాక్టర్ది ఏముంది, మీరు మేము డబ్బులు ఇస్తాను నువ్వు కట్టంటే కట్టండి. కాంట్రాక్టర్ దగ్గర తప్పుంది, కట్టకూడదు. అందరూ అందరూ వీటి కోసం కకృతి పడ్డోళ్ళే కదా. మరి అసలైన మంత్రులు అసలు ఏ ఏ ఏ మంత్రి బాధ్యత వహించారా దీనికి? అరే అన్నీ పక్కన పెడదాం. అక్కడ సీనియర్ నేత అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు కదా, వాళ్ళదే కదా ఇక్కడ వంశపారంపకంగా వాళ్ళు వచ్చే ధర్మకర్తలు. ఆ ప్రమాదం జరిగిన రోజు ఆ అశోక్ గజపతిరాజు గారు వాళ్ళ బేసిక్గా వాళ్ళ కుటుంబమే కదా ఫస్ట్ మొదటి దర్శనం చేసుకోవాలి. ఆయన మొదటి దర్శనం చేసుకున్నారు కదా, ఆ ప్రమాదం జరిగినప్పుడు అక్కడే ఉన్నారు కదా, కనీసం అక్కడికి కూడా పోలే. ఇప్పటికీ ఆ స్థలాన్ని పరా కనీసం పరామర్శించలేదు, దాని మీద ఒక స్టేట్మెంట్ కూడా లేదు.
అశోక్ గజపతిరాజు గారు కూడా పెద్ద మనిషి కూడా, వాళ్ళ వాళ్ళే కదా ఫస్ట్ ధర్మకర్తల ఫస్ట్ దర్శనం కావాల్సింది. వాళ్ళు వాళ్ళ దర్శనం అయిన తర్వాతే కదా వేరే వాళ్ళు. మరి అది జరిగినప్పుడు ఆయన అక్కడే ఉన్నారు కదా, కనీసం ఎందుకు వెళ్ళి పరామర్శించడం కూడా పరామర్శించలేదు. ఇప్పుడు ఎవరు ఏ మినిస్టరు బాధ్యత తీసుకుంటలేరు. అల్టిమేట్గా అధికారులను బలిపరుషు బలిపశువులు. సో అధికారులు కూడా, అధికారులు ప్రభుత్వ ఉద్యోగులు రియలైజ్ అవ్వాలి, నిబంధనలు ఉల్లంఘిస్తే మునిగేది ఫస్ట్ మన పుట్టే. కాబట్టి మనం ఆ పని చెయ్యకూడదని వీళ్ళకి తెలియాలి. ఓ ఎక్కడో దగ్గర దొరుకుతుంది జరుగుతుందిలే, మనకు మంచి ప్రమోషన్లు వస్తాయి, మంచిగా డబ్బులు వస్తాయని చెప్పి ఆశపడితే అది అటు ఆశపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు అదిగో ఇటువంటి వాటికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఏది ఏమైనా పెద్ద పెద్ద వాళ్ళేమో దీని నుంచి తప్పించుకున్నారు, మరి ఎవరో ఒకరినైతే అధికారులను శిక్షించబోతూ ఉన్నారు. ఎంతమంది మీద చర్యలు తీసుకుంటారో చూడాలి.